హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఇది వీవర్స్ కాలనీకి పడమర వైపు బజారులో కుమ్మరివారి బజార్ అంటారు. ఈ బజారులో ఒక మాజీ కౌన్సిలర్ గారు చక్కటి గ్రూప్ హౌస్ ప్లాన్ కావాలని నా దగ్గరికి వచ్చినప్పుడు ఇరవై ఏడు అడుగులు వెడల్పు, యాభై ఏడు అడుగులు బారు ఉన్నటువంటి ఈ స్థలంలో మరి మంచి గ్రూప్ హౌస్ ప్లాన్ ఇవ్వటం జరిగింది. మెట్ల మధ్యలో లిఫ్టు, అట్లాగే తూర్పు సింహద్వారంతో ఒక ఫ్లాటు, పడమర సింహద్వారంతో ఒక ఫ్లాటు వచ్చేలాగా, రెండు కూడా టూ బెడ్రూమ్స్ ఫ్లాట్లు వచ్చేలాగా మనం ప్లాన్ ఇవ్వటం జరిగింది. ఈ గృహం మరి అతి వేగంగా నిర్మాణం జరుగుతుంది. మొత్తం సిమెంట్ వర్క్ అంతా పూర్తయిపోయింది. ఇంకా కరెంట్ వర్క్, ఫ్లోరింగ్, సీలింగు ఇవన్నీ కూడా చేస్తున్నాడు మేస్త్రి దుర్గారావు. మరి ఇలాంటి మంచి మంచి ప్లాన్స్ కోసం సంప్రదించండి మండ్రు శ్రీనివాస్ కుమార్, వాస్తు సిద్ధాంతి, సివిల్ ఇంజనీర్. అలాగే ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్లకి ఫోన్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.